పీల్చే గాలిలో కూడా పవనిజం ఉంటది.
Welcome to ABP Desam. AP deputy CM Pawan Kalyan నటించినటువంటి Hari Hara Veera Mallu సినిమా ప్రీమియర్ షో మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం థియేటర్లో సందడి చేస్తుంది. దీంట్లో భాగంగా ఫ్యాన్స్ హంగామా అయితే చాలా విపరీతమైన క్రౌడ్తో ఫ్యాన్స్ హంగామా సృష్టిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందన్న, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, Pawan Kalyan performance.
ఇంకా పవన్ కళ్యాణ్ సినిమా అంతా చాలా బాగా చేశాడు, బాగుంది సినిమా.
Okay,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరు చూడవచ్చు, ఫ్యామిలీతో సహా వచ్చి అందరు చూడవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది, చూడొచ్చు.
side characters కూడా కొన్ని ఉంటాయి కదా, ఎలా
బాగున్నాయండి, చాలా కూడా చాలా బాగా చేశారు, చాలా బాగుంది సినిమా కూడా, చూడొచ్చు.
టోటల్గా బీజిఎం విషయం ఎలా ఉంది?
టోటల్గా అయితే చాలా బాగుంది సినిమా. సీజే విషయంలో కూడా BGM చాలా బాగుంది, సీజే వర్క్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
BGM okay okay
కొన్ని కొన్ని చోట్ల ఇంకా పీక్లో ఉంది, చాలా బాగుంది, బాగుంది.
okay. Keeravani 100% న్యాయం చేశారు అనుకోవచ్చా?
100% న్యాయం చేశారండి, పక్కా చేశారు. కొన్ని కొన్ని క్యారెక్టర్లు కూడా చాలా న్యాయం బాగా చేశారు, న్యాయం చేశారు, పర్లేదు, బాగుంది, చాలా బాగుందండి.
ఓకే, సినిమా టోటల్గా
ఫ్యామిలీతో సహా వచ్చి చూడొచ్చు.
ఓకే. ఎలా ఉంది బాసు సినిమా?
సినిమా బాగుంది బ్రో. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ వాళ్ళకైనా మొత్తం చాలా బాగుంది మూవీ. సినిమా అయితే ఫ్యామిలీ కానీ ఎవరైనా చూడొచ్చు. సినిమా మాత్రం చాలా బాగుంది.
ఓకే, ఇది లాగ్ అంటున్నారు, ఎంతవరకు వస్తాం?
అంటే ఇంకా అక్కడక్కడ ఉంది కానీ పర్లేదు. ఆ ల్యాగ్ తీసి సినిమా చాలా బాగుంది. అంతేగాని సినిమా అంత ల్యాగ్ అని అంటే ఏం లేదు. అది సినిమా మాత్రం బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అది మళ్ళీ చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అనుకోవచ్చా?
అంచుమించు అలాంటిదే. ఇంకా ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత అలాంటిదే.
ఓకే, దాదాపు 3.5 ఏళ్ల తర్వాత వచ్చిన సినిమా ఇది. ఎక్స్పెక్టేషన్ రీచ్ అయింది అనుకోవచ్చా?
అంటే అంత కాదు, కొద్దిగా అంటే అంత అయ్యి కాకుండా మామూలుగా కంటే కొంచెం పర్లేదు.
అంటే పవన్ కళ్యాణ్ రెగ్యులర్ సినిమాల కంటే ఇది, అంటే ఇది ఒక నేపథ్యం ఉన్న సినిమా కాబట్టి అంతేనా?
గ్యాప్ సినిమా అంతే.
అంతే ఉంది.
సినిమా బాగుంది,
ఓకే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నువ్వు? ఓకే, మరి నీకు నచ్చిందా సినిమా?
నాకు నచ్చింది, నచ్చింది,
పవన్ కళ్యాణ్ పెర్ఫార్మెన్స్ అది సినిమా అంత బాగుందా?
నచ్చింది.
ఓకే, నువ్వు చెప్తాము ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
అనుకున్నదానికి రీచ్ అయ్యారా? ఓకే, నువ్వు?
ఎప్పటి నుంచో ముద్రపడ్డది కోనసీమ అయితే కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇది కళ్యాణ్ సీమ అనేది మాత్రం ముద్ర.
పీల్చే గాలిలో కూడా పవనిజం ఉంటది. బాబు బాబు కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
చాలా బాగుంది సార్, ఎక్సలెంట్గా ఉందండి.
ఓకే,
ఎందుకంటే మన భావితరాలకి మనం ఏం ఇవ్వాలి, ఓకేనా? అంటే మన సంస్కృతి సంప్రదాయాలను ఎలా కాపాడుకోవాలి, దానికి ఎలా దాడులు జరుగుతున్నాయి అనేది చాలా స్పష్టంగా చూపించారండి. ఓకేనండి. ఇది చూసి నలుగురికి చెప్పి మనం మన జీవిత భవిష్యత్తుల కోసం మనం దీంట్లో చాలా కృషి చేయాల్సి ఉందండి. అందరూ చూసి దీని నుంచి నేర్చుకోవాలి, ఓకేనా? ఇది సినిమా పరంగా చూడడం కాదండి, మన భవిష్యత్తుకి మనం ఎలాగా మనం బాట వేసుకోవాలి, ఎలా మనం కాపాడుకోవాలనేది దీంట్లో ఉంది. ఓకేనండి.
పెర్ఫార్మెన్స్ పరంగా ఎలా ఉందండి?
ఎక్సలెంట్గా ఉంది సార్, తనంతా తను ఏం చేయాలనుకున్నాడో, తన రియల్ లైఫ్‌లో ఎలా ఉంటాడో అంతా కూడా సినిమా ద్వారా మనకు చూపిస్తున్నారండి. దీన్ని మనం ఏంటంటే గనక ఏదో సినిమా కింద చూడడం కాకుండా మనం మన నిజ జీవితంలో కూడా మనం దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే కనుక బాగా.
బీజిఎం పరంగా మీరు సాటిస్ఫై అయ్యారా?
ఏవండీ?
బీజిఎం బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో సాటిస్ఫై అయ్యారా?
ఆ! బావుంది సార్ సినిమా.
ఓకే. ముఖ్యంగా కోహినూరు వజ్రం గురించి యాక్టర్ నడుస్తుంటుంది ఇది.
అవునండి.
అంటే మనకి ఇక్కడ నేటివిటీకి తగ్గట్టు ఉందనుకోవచ్చా పిక్చరైజేషన్ అంతా కూడా?
ఆ! ఉందండి. సినిమా అయితే బావుందండి. కాకపోతే ఓపిక కావాలండి మనిషికి. ఏవండీ? ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్‌లో ఏంటంటే గనక అందరూ ఏంటంటే స్పీడ్ స్పీడ్‌గా ఏదో 4 పాటలు, ఫైట్‌లు ఉంటే సరిపోద్దనుకుంటున్నారండి. అక్కడ స్టోరీ ఇంపార్టెంట్ అండి మనకి. ఆ స్టోరీని మనం అర్థం చేసుకొని చూసుకోగలిగితే దీంట్లో చాలా వరకు మంచి విషయాలు చాలా ఉన్నాయి. ఓకేనా? దీన్ని ఒక సినిమా పరంగా అంటే ఒక కమర్షియల్ సినిమా పరంగా కాకుండా మనం కంపల్సరీగా మన కోసం, మన భవిష్యత్తు కోసం దీన్ని చూసుకొని, నేర్చుకుని అందరిలోకి తీసుకెళ్ళాలండి.
టోటల్గా ఏం చెప్తారు సినిమా గురించి?
బావుంది సార్. ఎక్సలెంట్ అండి.
సుధీర్ గారు, మీరు అన్నారు కదా కోహినూరు వజ్రం అని.
Okay okay.
Pawan Kalyan గారు ఒకటి చెప్పారు, ఒక వజ్రం కాదు 5 వజ్రాలు ఉన్నాయని. అలా గురువులను కాపాడుకోవాలి, అలా నేర్పించి మనం నేర్చుకోవాలి. పాత మన పూర్వతంలో ఎవరి గురించి చెప్పారు అన్నీ చాలా బాగా చెప్పారు. మీరు కోహినూరు వజ్రం అని అడిగారు కదా, 5 కోహినూరు వజ్రాల గురించి చెప్పారు ఆయన. అది పవన్ కళ్యాణ్ గారు అంటే వజ్రం కాదు, ఆయన మించి డబల్ వజ్రం ఆ సినిమా.
సినిమా ఒక వజ్రం అనుకోవచ్చా? Okay okay.
Thank you అండి.
Pawan Kalyan ఈ డిఫరెంట్ యాంగిల్లో ఉన్నాడు కదా ఈ సినిమా.
డిఫరెంట్ అంటే ఎమోషనల్ ఎక్కువ చూపించాడు. ఇంకోటి ఏంటంటే మన అంటే ప్రజలకి ఎలాగా సాయం చేయాలి, ఏ విధంగా కష్టాల్లో ఎలాగా ఆదుకోవాలి అన్నది ఒక ఇది కూడా ఒక విధంగా మంచి
ఓకే. మొత్తం టోటల్గా సినిమా ఎలా ఉంది?
సూపర్ టెక్నికల్ బాగా.
టెక్నికల్గా ఎలా ఉంది? టెక్నికల్గా ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది సినిమా. సనాతన ధర్మం గురించి ఎలిమెంట్స్ అంటే మొత్తం సంప్రదాయం, హిందూ సంప్రదాయం గురించి చాలా సినిమా బాగా చూపించారు.
ఏంటి ఏ ఎలిమెంట్స్లో బాగున్నాయి? ఉండండి అక్కడ.
అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా సంవత్సరాల తర్వాత ఫ్యాన్స్ చాలా ఆనంద పెట్టారు.
ఓకే
అది మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే. ఎలా ఉంది బాస్ సినిమా? ఎలా ఉంది? ఎలా ఉందండి సినిమా?
సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? చాలా బాగుందండి. ఏ ఎలిమెంట్స్లో బాగుంది?
క్లైమాక్స్ చాలా బాగుంది, సినిమా చాలా సూపర్, చాలా బాగుంది.
ఓకే ఓకే. పవన్ కళ్యాణ్ 3 సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా కదా ఇది. చాలా మంది ఫ్యాన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు రీచ్ అయిందా?
అసలు పవన్ కళ్యాణ్ గురించి వేరే చెప్పక్కర్లేదు, చాలా సినిమా చాలా బాగుంది, వేరే లెవెల్లో ఉంటుంది సినిమా.
మీరు చెప్పండి ఎలా ఉంది? ఓకే ఓకే. వేరే లెవెల్.
చాలా బాగుందన్న మూవీ అయితే అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ పరంగానే చాలా అద్భుతంగా తీశారు సినిమా.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది పవన్?
పవన్ కళ్యాణ్ గారిది స్పెషల్గా మనం ఏం చెప్పక్కర్లేదు, ఆయన అయితే నెంబర్ 1గా చేశారు.
ఉందండి మేడం సినిమా?
బావుంది.
పవన్ కళ్యాణ్ గారు 3 సంవత్సరాల తర్వాత గ్యాప్ తర్వాత వచ్చారు కదా, మీరు ఎలా ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
హ్మ్. కరెక్ట్‌గా అంటే సనాతన ధర్మం అది కాన్సెప్ట్ చాలా బావుంది.
బాగుందా?
హ్మ్. అది బా నచ్చింది.
Okay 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 okay.
ఇప్పుడు రియల్‌గా కూడా అతను దానికోసమే ఫైట్ చేస్తున్నారు. అదే సినిమాలో చూపించారు. అది చాలా బావుంది.
ఫుల్ మీల్స్ ఉంటుందా సినిమా అంతా?
అంటే మీనింగ్స్ ఇంకెన్నైనా పెట్టుకోవచ్చు. నాకైతే సనాతన ధర్మం దాని గురించి మాట్లాడటం, చూపించడం, అందరికి అర్థమయ్యేలా చెప్పడం అది బాగుందండి.
ఆ గెటప్ ఎలా ఉందండి పవన్ కళ్యాణ్ కొత్తగా అనిపించింది?
బాగుందండి, బాగుంది.
ఎలా? ఓకే ఓకే సార్, మీరు చెప్పండి ఎలా ఉంది?
ఏదైతే మనకి గతంలో మన చరిత్ర పాఠాల్లో చెప్పిన అభూత కల్పనని ఏదైతే ఉందో అది ఇప్పుడున్న జనరేషన్కి వాస్తవాలు ఏంటి అనేది చెప్పే విధానంగా కొంత స్ఫూర్తిని నింపేలాగా ఇప్పుడు ఏదైతే మన సమాజానికి కావాలో మనం మర్చిపోయిన గతకాల స్మృతులను కొన్ని మరిపించేలా చేసిన పాఠ్యపుస్తకాల్లో ఏదైతే చదివామో దాన్ని కొంచెం మరిపించేలాగా ఈ కథనం ఉందని చెప్పేసి నా అభిప్రాయం.
ఓకే.
కానీ సినిమా అయితే చాలా బాగుంది. ఒక భారతీయ హిందూ సమాజం కాదు, సనాతన ధర్మం అయితే భారతీయ సంస్కృతి సాంప్రదాయ పరంగా అయితే మాత్రం ఇది ఒక నిలువెత్తు రేపు భవిష్యత్ తరాలకు తెలిసేలాగా ఒక సందేశం ఇచ్చారేమో అనిపిస్తుంది మాకు.
సనాతన ధర్మం. ఓకే
చాలా అంటే చాలా సూపర్. సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగుంది, సూపర్. జై పవన్ కళ్యాణ్.
ఓకే. మ్యూజిక్ పరంగా ఎలా ఉంది?
మ్యూజిక్ చాలా బాగుంది, బీజం చాలా బాగుంది, ఇరవై స్పెషల్ చాలా బాగుంది.
కీరవాణి స్పెషల్ సినిమా.
సినిమా అయితే బాగుంది, సూపర్ ఉంది, block buster,
Okay, blockbuster hit. Okay, 3 సంవత్సరాల తర్వాత వచ్చింది కదా పవన్ కళ్యాణ్ సినిమా, ఎలా అనిపించింది నీకు?
చాలా బాగుంది. బీజిఎం అయితే పర్లేదు, సీజీ వర్క్ పర్లేదు, అంత.
అంత బాగుందా? ఎలా ఉందండి సినిమా?
సినిమా అయితే చాలా బాగుందండి. స్టోరీ కూడా చాలా కొత్తగా ఉంది. కళ్యాణ్ గారి యాక్షన్ కూడా చాలా బాగుంది. డైరెక్షన్ కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇంకా స్టోరీ అయితే స్టోరీ చాలా కొత్తగా తీశారు. ఇటువంటి స్టోరీ ఎప్పుడు రాని స్టోరీ అనమాట. ఇప్పుడు దాకా చూడలేని స్టోరీ. అంటే హిందుత్వం గురించి కానీ ఇవన్నీ చాలా బాగా చెప్పారు స్టోరీలో కూడాని. టేకింగ్ కూడా చాలా బాగుంది.
ముఖ్యంగా pawankalyan fans ఎక్కువ ఆశించేది ఎక్కువ ఫైట్స్ కానీ ఆ డ్యాన్స్ విషయాల్లో కానీ ఆశిస్తుంటారు. అది ఆ టైపు కోణంలో చూడొచ్చా?
ఫైట్లు అయితే చాలా ఎక్సలెంట్గా తీశారు. ఫైట్లు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అలాగే కళ్యాణ్ గారి యాక్షన్ కూడా చాలా బాగుంది.
ఏపీ డిప్యూటీ సీఎంగా ఎన్నికైన తర్వాత పవన్ కళ్యాణ్ గారి మొదటి సినిమా ఇది.
ఉమ్, ఉమ్.
ఎలా మీరు ఎలా?
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆడియన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే.
అందరికీ అన్ని వర్గాల వారికి బాగా నచ్చింది సినిమా.
టెక్నికల్గా అంతా బాగుందండి?
టెక్నికల్గా చాలా బాగుంది. విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే, పక్కా బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. పక్కా పక్కా కానీ మామూలుగా కాదు, చాలా బాగుందండి.
సినిమా చూస్తే మనకి హిందూ మతంగా మనం ఎప్పుడైనా సరే హిందూ మతంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడుతున్నారు. ఈ సినిమా చూస్తే నాకు సింధూర్ జ్ఞాపకం వచ్చింది. కంపల్సరీగా మనం ఈ సినిమా ప్రతి పౌరుడు కూడా ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమాలో హిందూ మతం కాకుండా మనకి జనాలకి ఎలా సాయం చేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఉండాలన్నది కూడా చూపెట్టారు. ఈ 3 సంవత్సరాలు మన సినిమా చూడలేదనుకున్నాం. కంపల్సరీగా ఈ సినిమా చూస్తే మనకు ఫుల్ విన్ తిన్నట్టు ఉంటుంది. అందరూ కూడా జన సైనికులు అందరూ కూడా అలాగే అందరూ కూడా రేపు మార్నింగ్ బెనిఫిట్ షో కూడా వచ్చి మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలని మేమంతా ఆనందపడుతూ మాట్లాడుతున్నాం. జై జనసేన, జై హింద్.